రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 9వ తేదీ మంగళవారం రోజున vkota పూల మార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 333 రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 190 రూపాయలు, గరిష్ట ధర 200 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 83 రూపాయలు, గరిష్ట ధర 85 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 33 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 65 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 220 రూపాయలు. vkota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
331, 331, 331, 331, 331, 32, 33, 333, 333 రూపాయలు. 150, 150, 150, 160, 200, 200 రూపాయలు కేజీ రేట్. 200 రూపాయలు, 200, 200 రూపాయలు. 60, 60 రూపాయలు ఇల్లే. 65, 70, 70 రూపాయలు, 70, 75, 75, 75, 75, 30, 40, 40 రూపాయలు రోజాలు. 45, 45 పూలు బాగున్నాయి. 45, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు. 40, 40 రూపాయలు, 40, 41, 41 రూపాయలు, 41, 41 రూపాయలు, 42 రూపాయలు, 42, 45 రూపాయలు, 45, 45, 45, 46, 47, 47, 50, 50 రూపాయలు, 51, 52, 52, 52, 52 రూపాయలు, 50 రూపాయలు, 55, 55, 55, 55 రూపాయలు. 10, 20, 50, 55, 60, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 60, 60 రూపాయలు. ఎవరు? ఎవరు? 60, 60 రూపాయలు.